30 సంవత్సరాల నుంచి ఉన్నాము. మరి ఏంది 82 నుంచి రిజిస్ట్రేషన్ ఉంది. 82 నుంచి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి మా దగ్గర. మేము నదికి దగ్గర లేము. మేము ఉన్నది చాలా మాకు నదికి చాలా దూరం. ఇప్పుడు బఫర్ జోన్ మాది అంటున్నారు.
బఫర్ జోన్ అంటున్నారు సార్.
మరి మధ్యలో కట్ చేసి ఇక్కడ ఇట్లా తెచ్చేసిండు, ఎల్ షేప్ గా తెచ్చేసిండు. అట్లా ఎట్లా తెస్తాడు? లైన్ గా తీస్తే అట్లా తీయాలి. అక్కడ సైడ్ ఏమో తీస్తలేడు, మా సైడ్ ఏమో ఇట్లా ఎక్కువ తీస్తున్నాడు. బఫర్ జోన్ అంటున్నాడు. మా ఇంటి మీదకి వెళ్ళే మా ఇల్లు ఇక్కడ ఉంటది పక్కకే.
ఇప్పుడు వరకు మాకు వాటర్ లాంటివి ఏమీ రాలేదు సార్.
నదికి
మాకు ఇన్ని సంవత్సరాల నుంచే ఉన్నాం, మాకు ఎలాంటి ప్రమాదం లేదు మూసీ నుంచి అయితే. మాకెందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? మా పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు, మళ్ళీ మా బతుకులు ఎట్లా ముందు నడిచి మేము ఎలా బతకాలి? మాకు వేరే దారి అన్నట్టు ఏమీ లేదు. సడన్ గా మీరు మధ్యలో వచ్చేసి అక్కడ వెళ్ళండి ఇక్కడ వెళ్ళండి అంటే మీరు ఎక్కడ వెళ్ళాలి? మేము డబుల్ బెడ్రూమ్ అక్కడ అన్ని సవలతులు ఇస్తున్నారా మాకు? ఇక్కడ మాకు అన్ని దగ్గరలో ఉన్నాయి, స్కూల్ అనేసి కాలేజ్లు అనేసి అన్ని మాకు జాబ్ చేసుకోవాలంటే దగ్గరలో ఉన్నాయి. మేము ఇక్కడ బతకాలంటే బతుకు తెరకి ఎక్కడ వెళ్ళాలి సార్? ఈ రోజుల్లో ఏం తక్కువకి ఏం రావట్లేదు. ఒక 10,000 20,000 అంటే కూడా నెలసరి మనకి ఇది సరుకులు రావట్లేదు. మేము ఇల్లు రెంటులేడ కట్టుకోవాలి, ఎక్కడ బతకాలి, ఏంటి మాకేంటి సహజీవనం మాకి? మీరు ఏదో ఒకటి మాకు దారి చూపెట్టండి.
అంటే 6 గ్యారెంటీలు ఇస్తున్నాడు కదా, ఇచ్చినప్పుడు
ఏదో మధ్యలో
ఏ గ్యారంటీ లేదు
ఏం గ్యారెంటీ మాకు, ఏం గ్యారెంటీ వద్దు సార్, మా ఇల్లు మాకు ఇచ్చేస్తే చాలు.
6 గ్యారంటీలో మరి గ్యారంటీ ఇవ్వలేదన్నా. కరెంటు బిల్ అంటాడు, కరెంటు బిల్ లేదు.
మరి
గ్యాస్ అంటాడు, గ్యాస్ లేదు. మహిళలకి ఫ్రీ అంటాడు, ఓన్లీ బస్ ఇచ్చాడు, బస్ లో కూడా ఏం సౌకర్యం లేదు.
మేమేంటి ఇంట్లో పనులు వదులుకొని డైలీ బస్సులో తిరుగుతామా సార్?
ఇప్పుడు డైలీ అయితే బస్ కి చార్జెస్ ఎవరు తిరగరు కాబట్టి 6 గ్యారంటీ అనగా 6 గ్యారంటీలో ఏ పథకం కూడా అమలు చేయలేడు తను. ఇప్పుడు లేడీస్ కి ఏమన్నాడు, ఇంట్లో కూర్చున్న ప్రతి మహిళకి 2,500 అని చెప్పాడు. సీట్ ఎక్కిన తర్వాత ఇస్తారు. జస్ట్ ఆయన ఇచ్చింది ఏంది, బస్సు సౌకర్యము. కరెంటు బిల్ అన్నాడు. ఇప్పటికి రేషన్ కార్డు ఎవరికి అలౌ చేయలేదు, రేషన్ కార్డ్స్ చేయలేదు. ఇప్పుడు ఈ మధ్యలో ఇప్పుడు ఇల్లు ఇష్యూస్ పెట్టాడు. ఇప్పుడు సడన్ గా ఉన్న ఇల్లు తీయడం వల్ల మధ్యవర్తి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. పిల్లల ఎడ్యుకేషన్ అనేది, జాబ్ చేసే వాళ్ళకైనా రెంట్ కట్టడము అవి కట్టడం చాలా ఇబ్బంది అవుతుంది అన్న. ప్లీజ్ కొంచెం దయచేసి ఏమైనా సాయం చేయండి మీరు. అంటే మా ఇల్లు మా కాలం మేము పోట్లాడుతున్నాం అన్న, అంతే దానికంటే ఏం లేదు.
అంటే మూసీ నది ఆక్రమించుకునే ఇల్లులు కట్టుకున్నారు అంటున్నారు.
హైడ్రా హైడ్రా అంటున్నారు.
ఆహా, ఇప్పుడు మీరు హైడ్రా హైడ్రా అని రావడం సడన్ గా పెట్టి ఇప్పుడు మూసీకి మాకు దగ్గర ఏం ఉండట్లేదు కదా.
మాకు మస్తు భయం, ఆందోళన చేస్తున్నారు సార్. మాకు రాత్రుల్లో నిద్ర ఉండట్లేదు, ఏం లేదు.
మూసీకి ఇద్దరు దగ్గర ఏమి లేవు. మూసీకి దగ్గర ఉన్నా కానీ ఇబ్బంది ఉంటుంది, మూసీకి దగ్గర లేవు.
మరి బఫర్ జోన్ లోకి ఉన్నది,
ఇప్పుడు 2-3 టైమ్స్ వాటర్ వెళ్ళినా కానీ అసలు వాటరే రాలేవు. వాటర్ వచ్చిన ఏరియాలో ఇబ్బంది ఉంది, తీయడం అంటే ఒక లెక్క. ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారన్న, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఎడ్యుకేషన్స్ ఉన్నాయి.
మధ్యలో నడి మధ్యలో వచ్చి మాకు వెళ్ళమంటే ఎక్కడ వెళ్తాం మాకు?
మధ్యలో నుంచి వెళ్తే ఎట్లా చెప్పన్నా?
అంటే ప్రజాపాలన అని చెప్తున్నాడు కదా, మరి నిజంగానే ప్రజాపాలన ఇది?
ఏం పాలన
ఇది ప్రజా
రోడ్డు మీద ఎక్కించే పాలన.
మాకు తెలియదు. ఇట్లా మాకు రోడ్డు పాలన చేస్తున్నారు అనిపిస్తుంది మాకు.
ఇది మొత్తం అంతా రోడ్డు పాలు చేయడం తప్ప అన్న.
ఎందుకంటే ఇదిగోండి, ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో బఫర్ జోన్ బఫర్ జోన్ అంటున్నారు, బఫర్ జోన్ లో అసలు మా దగ్గర టిక్కే లేదు.
ఉన్న ఒక బాబు అయిపోయిండు. మరి మేము ఏడుండాలి చెప్పుండ్రి, చెప్పుండ్రి సార్. మేము మాకు ఎవ్వరు లేరు. ఒక పాప ఉంది, పాప చూసుకుంటుంది. మాకు ఉన్నదంటే మేము కష్టపడి కట్టినాం, కన్నా కష్టం చేసి కట్టినాం.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు కదా.
మాకు అవసరమే లేదు, అవసరమే లేదు అన్న. వాడు డబ్బాలు ఎందుకు ఇస్తాడు? మేము కష్టపడి కట్టింది కావాలి మాకు. మాకు వద్దే వద్దు, వద్దు సార్.
విజయన్న డాక్టర్
ఇట్లా కష్టం చేసి రాత్రనక పగలనక చేసి నెత్తి మీద కూరగాయలు పెట్టుకొని అమ్ముకొని బతికినాం మేము. ఇయ్యాల నువ్వు డబల్ రూపాయి మాకెందుకు? 82 ఎక్కడా నువ్వు, నేను 2 డబ్బల్ రూపాయలు వస్తాం, మేము వస్తాం.
జీవితాలు పోతున్నాయి.
జీవితం ఉన్న బాబు కూడా పోయిండు, పాప వద్దా? ఏం సార్? లే సార్, ఇది న్యాయం కాదు, ఇది కాదంటే కాదు. మాకు పింఛన్ లేదు, లేదు లైసెన్స్ లేదు.
ఇస్తామన్నాడు కదా, పింఛను పెంచుతామన్నాడు 4000.
మాకు వద్దే పింఛన్. అప్పటి నుంచి లేదు, మా ఆయన చచ్చి 8 ఏళ్ళు అయిపోయి.
4000 ఇస్తా అన్నాడు కదా,
మాకు అది వద్దే వద్దు, మా గుడిసె మాకు ఉండాలి, మాకు అవసరం లేదు పింఛన్ వద్దు, ఏమొద్దు. 4 చిప్పలు దాన్ని బతుకుతాం.
మా ఇండ్లు మాకే కావాలి. మా ఇండ్లు తప్ప వేరే దగ్గర ఏడిచ్చినా మేము పోము.
డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు.
డబల్ బెడ్రూమ్ కూడా మాకు వద్దు. ఆయన పోయి ఉండు మనాలి. ఆయన ఉన్న ఇంటికి కాగితాలు ఉన్నాయా అడుగురు. బంజారాహిల్స్ అన్ని తిరగొట్టి కట్టుకుర్రు. వాళ్ళందరూ కబ్జా చేసినాయి కావా అవి? అవి అడగాలి వాళ్ళు.
అంటే మీయే కబ్జా చేసిర్రు, కబ్జా చేసి కట్టుకున్నారు.
అదే మేమే చేసినాం, మరి వాళ్ళు కబ్జా చేసినా కూడా బయట పడాలి కదా. మరి బంజారాహిల్స్ పెద్ద పెద్ద గుట్టలు ఉండే, అవి గుట్టలన్నీ కరగొట్టి ఇప్పుడు వర్షం పడితే మొత్తం నీళ్ళు అవుతాయి. మరి అవన్నీ సరి చేసుకోవాలి కదా. మా దగ్గరికి ఎందుకు వస్తుంది నీళ్ళు లేని దగ్గరికి? అది ఒక్కటి చెప్పు చాలు.
6 గ్యారెంట్లు ఇచ్చినాం అన్నారు కదా,
ఇచ్చిన ముఖం ఇచ్చి బొందగాను వచ్చిన గ్యారెంటీలే తీస్తలేడు, ఏడిస్తాడు ఆడు.
ఒక్కటి కూడా గతి లేదు ఈడ, ఒక్కటి గతి లేదు ఈడ, ఒక్కటి గతి లేదు.
ఫ్రీ బస్ ఇచ్చినాం అన్నారు.
ఆ ఫ్రీ బస్ కొట్టుకోసామని ఇచ్చిండు, ఫ్రీ బస్ ఇచ్చిండు గుంజుకుంటుండే.
వద్దు తీసుకోమని
ఏమొస్తుంది నాన్న? ఏం రాదు. అని బొంద మీద పెట్టుకోమను, అని నాశనానికి పెట్టుకోమను.
ఏమొద్దు.
హోంగార్డ్ డ్యూటీ చేసి కొడుకు మా మీదకి వస్తుంటే ఇప్పుడు అని పొజిషన్ ముందు చూసుకోమనాలే. చెట్ల కింద కూర్చొని డ్యూటీ చేసిన వాళ్ళం మేము చూసిన వాళ్ళమే.
అంటే ఫ్రీ బస్ వల్ల 4000 మిగులుతున్నాయి నెలకు, అట్లా కూడా
4,000 మాకు ఆ 4,000 వద్దురా అయ్యా, మా ఇల్లు మాకే చాలు.
పోయినోడు పోతుండు, పోనోడు ఇంట్లోనే ఉంటుండు. 4000 ఎవరికి ఇస్తున్నాడు ఆయన? ఎవరికి ఇస్తుండు అయ్యా? మేము కూడా కొనుక్కున్నాం. మాకంటే ముందు ఉన్నోళ్ళు కబ్జా చేసిరో ఏమో మాకు తెలియదు. మేము పైసలు పెట్టి కొనుక్కున్నాం. ఆయనది ఒక్క రూపాయి తింటలేము. మా సొమ్ము ఆయనకొద్దు.
లేనైనా మా ఇళ్ళకి నీళ్ళు వచ్చి ఏందన్నా రికార్డులో ఉంటే రమ్మన్.
ఉన్నోళ్ళు కట్టుకోమని ఉంటే చెప్పు, మాకు అవసరమే లేదండి.
మాకు ఒక్క చుక్క నీళ్ళు రావు. మేము ఎప్పుడు ఈ ప్రాబ్లం ఉందని పోలే. మా ఇండ్లు కాలువ అవతలకి తీసుకో మార్కేసినప్పుడు ఎప్పుడు వరదలు రానేలే.
వరదలు వస్తే కొట్టుకపోతాయని ఇస్తున్నాం.
మేము పుట్టిన ఏండ్ల 100 ఏండ్ల నుంచి చూస్తారు మా వాళ్ళు కూడా.
ఏ లేదు, 30 ఏళ్ళ.
నేను పుట్టినప్పటి నుంచి కూడా చూస్తున్నాం, కానీ మాకు నీళ్ళు రాలే. నీళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర తీసుకోమను.
మేమైతే 30 ఏళ్ళ సంది ఉంటున్నాం మేడం.
మరి వాళ్ళ ఇంటికాడ హౌస్ లెక్క అవుతుంది కదా
రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏముంది ఆయన చెప్ప, మా ఇంట్లో ఇయ్యమని చెప్పాలి అంతే.
రోడ్లు. లే కాదు నాన్న, బంజారాహిల్స్ లా మొత్తం రోడ్లు అన్ని నిండిపోతాయి కదా, ఆ నీళ్లు కరెక్ట్ చేసుకోమని మా ఇండ్ల కాడికి రమ్మను.
ఆయన చెప్పేది ఏముంది ఆయన?
మరి తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చిర్రు, ఇల్లు కూలగొట్టలే, మీ ఇల్లు కూలగొడతా అంటున్నారు.
నేను అట్టెట్లా కులగొడతాడు? కులగొడితే కాలు ఇరగొడతా మానియా తిరుపతి రెడ్డి ఎవడు.
వాళ్ళ ఆయననే.
అదే అందరిని కలిసి తంతం పట్టుకొని ఇక్కడికి రాని మా గల్లీలకైతే దమ్మున్నోడైతే ఎవరు కట్టించిండా ఎప్పుడన్నా? డబుల్ బెడ్రూమ్ లేనన్నా కట్టి అని పేరు గిట్లా పెట్టిండా? అది చెప్పాలి.
మా స్కూల్కి కూడా లేట్ అవుతుంది కదా, స్కూల్కి లేట్ అవుతుంది, ఇంకా మస్తు మంది పరిశాన్ కూడా అవుతారు, ట్యూషన్లు పోతాయి.
అందరు పరిశాన్ అవుతుంది. పిల్లలు ఉసురు పోసుకుంటున్నాను బొందగాను. కాలువ అంటే కాలువ తవ్వాలి కిందికి నాన్న, కిందికి
ఎట్లా అంటే ఏమంటున్నారు ఇంట్లో, ఏమంటున్నారు అమ్మ నాన్న?
ఏం లే.
తవ్వుమను, తవ్వి నీట్గా చేయాలి నువ్వు. కానీ ఇల్లు ఇరగొట్టి చేస్తా అంటే ఏం లాభం? ఇవ్వాలి 4 ఇల్లు తీస్తావు, రేపు మొత్తం హైదరాబాదే తీస్తాడు. ఇక అందరు ఊకుంటారా మరి? అందుకే గెలిపించిర్రు ఆయనని. అది కాదు మరి.
మళ్ళీ 10 ఏళ్ళు ముఖ్యమంత్రి నేనే అంటున్నాడు కదా.
ఆన్ ముఖం ఉంటాడు. ఇప్పుడు రేపు వేస్తే ఎలక్షన్లను దించి పాడేస్తాం.
ఆయన కూలగొట్టేదాకా కూడా ఉంటాడు, కూలగొట్టేదాకా కూడా ఉంటాడో ఊడతాడో మరి.
రేపే పెట్టమనాలి ఎలక్షన్లు, రేపు పెడితే రేపే తీసేస్తాం, సరేనా?
కూలగొట్టేదాకా కూడా ఉంటాడో ఊడతాడో అది చూసుకోమని ఫస్ట్.
పోతాం.